ఓం నమ శివాయ నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుత్తి స్థితి పలయ బ్రహ్మ హరిహరాయత్రి గుణాత్మ సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవత పలుకు తల్లి. 2026 కొత్త సంవత్సరం ముందున ఈ కొత్త సంవత్సరంలో 2026 ఈ 12 రాసులకి ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 రాశి ఫలాలలో ఈ 12 రాసులను బట్టి జనవరి 26 నుండి శని మహాదశ మీనరాశిలోకి ఉత్తరభాద్ర నక్షత్రం ముందున ప్రవేశించిన వలన ద్వాదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి. మరి శని మీనరాశిలో, బృహస్పతి మిథునం, కర్కాటకం, సింహం సంచాలంగా రాహు కేతువులు కుంభం, తర్వాత మకరంలో నుంచి కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, యోగము, వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ, కొంత స్థానంలో కానీ, కొన్ని వ్యాపార రక్షణలో కానీ, కొంత కళ్యాణ యోగం కానీ, సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది. మరి రాశి ఫలాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు, తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. వైరస్ లాంటి ఈ 2026లో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం, గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం, దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం, ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి మరి ఈ 2026లో కొన్ని యుద్ధాలు కానీ, కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా, అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి. ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కాడి నుంచి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం వల్ల ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాలు కొంచెం జరిగే మార్గాలు ఉన్నాయి. మరి రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు కూడా వస్తున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్, అలాంటివి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా మందికి వచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి. మరి వ్యవసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ సంవత్సరమున 2026లో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఉండాల్సిన ఏరియాలను బట్టి కొంత చేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి. దానివల్ల కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, భూమి సమస్యలు, భూమి గొడవలు, కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు గొడవల నుంచి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొత్త మార్పులు. ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు, కొన్ని ఇంతకు ముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సిచ్యువేషన్లో దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా ఈ 2026 జనవరి నుంచి మీకు నూతన పనులు, నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి. ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ. 2026 నూతన సంవత్సరం జనవరి మాసం ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మరి మీరు చేయాల్సిన కార్యక్రమాలలో చేతికాడికి వచ్చిన కొన్ని పనులు కొన్ని చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం. మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి మూడు గ్రహాలు దోషిస్తున్నాయి. రాహు కేతువులు, గురుడు దిశ అనేది ప్రారంభమైంది కాబట్టి కేతువులో నుంచి రాహు ఎదురయ్యాడు కాబట్టి లక్ష్మి అనేది పెద్దగా నిలబడదు చేతిలో. చిన్న వయసు నుంచి కష్టపడుతుంటారు. కానీ ఇంట్లో బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో విధానాలుగా పోరాటం చేస్తుంటారు. ఏ పోరాటం చేసినా కూడా చలమ తీరుకుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. కాబట్టి వీళ్ళకి నమ్మక ద్రోహాలు ఎక్కువ జరుగుతుంటాయి. కాబట్టి ఈ సంవత్సరం, ఈ కొత్త సంవత్సరమున ఇల్లు కొత్త సంవత్సరం అంటే మనకి మన లెక్క ప్రకారంగా చూసుకుంటే మనకి ఉగాది నుంచి మనకు కొత్త సంవత్సరం, ఇది ఆంగ్ల సంవత్సరం. కాబట్టి ఈ ఆంగ్ల సంవత్సరమున కొన్ని నూతన పనులు, కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టాల్సి వస్తుంది.
ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే మీ శలకలో కానీ, మీ భూమిలో కానీ, మీ ఇంట్లో కానీ బంగారం దొరికే భవిష్యత్తు అనేది మీ జాతకంలో కనబడుతుంది. భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం మీకు కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు సతమతం అయిపోతున్నారు. ఏదనుకున్నా సక్సెస్ కాకోకుండా అయిపోతుంది. ఏదనుకున్నా కూడా ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఇంకొకటి, సమస్యల మీద సమస్యలు ఎదురవుతున్నాయి. మరి ఆ సమస్యల వల్ల ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా విజయవంతం కాకోకుండా, మనశ్శాంతి లేకోకుండా ఏదో ఒక సమస్యతో మీరు సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీ మీద ఆ గ్రహ దోషాలు లేకోకుండా దాన్ని కట్టడి కట్టాలంటే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమేమి తిరుగుతుంది, మీ మీద ఎవరెవరు పూజ చేస్తున్నారు, ఏమేమి జరుగుతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నంబర్కి నాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉందో అనేది చూసి చెప్పగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.